ఎందుకంటే
బెంచింగ్ అంటే జస్ట్ ఇట్లా ఉంటుంది సార్ మీకు ఒక టన్నెల్. అంటే దీని డెసిషన్ కమిటీ రేపు ఏదైతే వస్తున్నారో ఎక్స్పర్ట్ కమిటీ బ్యాక్ బ్రేక్ వస్తుంది.
ఓకే.
సో ఆటోమేటిక్ ఎయిర్ కూడా వెనక్కి పడుతుంది. So this is the balance benching అనమాట. This is the heading. Benching అనేది 361 meters balance ఉంది.
300 meters ఉంది, 61 meters.
361. ఇందులో ఏమైతుందంటే ఆ షియర్ జోన్ లో మనము రిపేరేషన్ చేస్తాం. వాళ్ళు వచ్చి దాన్ని చూసి వెళ్ళినారు సార్ వాళ్ళు. అంటే ఎస్ఎల్బిసిలో మొన్న యాక్సిడెంట్ అయింది కదా సార్, అప్పటి నుంచి ప్రతి వాళ్ళు భయపడతా ఉన్నారు. అది జరిగి ఇప్పుడు చూస్తున్నారు కదా సార్. అది
అదే
దానికి ఏం అర్థం కాదు సార్, ఇబ్బంది చేయలేదు. ప్యారలల్గా రెండు
మాట్లాడి తీసుకుంటాం అదే. ఓకే, ఇంకెనీ అదర్ ఇష్యూ?
ఏం లేదు సార్, అది ఇంకా సంబంధం కూడా లేదు, అయిపోయింది కూడా అది.
సార్. వెనకాల మనకు ల్యాండ్ ఫారెస్ట్ అలైనేషన్ అడిగారు సార్, 25 hectares sir. Yes sir. మీకు దానికి సిఏ ల్యాండ్ మనకి త్రిపురాంతకం మండలంలో మిట్టపాలెం విలేజ్ సార్. దాంట్లో ఒక 61.50 acres ఉంది మార్క్ ఉంది సార్.
రీసెంట్గా డిఎఫ్ఓ గారు రాశారు సార్ తమరికి లెటరు.
కొత్త డిఎఫ్ఓ వచ్చారు, నేను వాళ్ళతో మాట్లాడుతాను.
Yes sir, yes yes
బాధ్యత.
ఇంకా ల్యాండ్ తీరుందా?
గవర్నమెంట్ ల్యాండ్ అని
MRO గారు చూసారా?
లేదు సార్,
రాయాలి సార్.
మనం 1872
ఉమ్,
మొన్న రీసెంట్గా ఐడెంటిఫై అయింది సార్ అది.
ఎకరాలు ఇచ్చాము సార్ దీని కోసం పెట్టియాలని మనం 1872 ఎకరాలు మనం ఐడెంటిఫై చేసి వైపాలెంలో దండపాలెం
ఉమ్, ఉమ్, ఉమ్. అది ల్యాండ్ ఇంకా
సిఏ అంతే సార్.
అది ఒకటే సార్ ఇష్యూ. అది ఇప్పుడు నీ పొజిషన్లో ఉంది కదా అక్కడ, ఉంది
ఉంది సార్. సార్ మా పొజిషన్లో ఉంది, వర్క్ జరిగేదానికి దానికి ఏం లేదు. కానీ ఫారెస్ట్ క్లియరెన్స్ కోసమని మనం ఈ సిఏ ల్యాండ్ ఇచ్చేస్తే వాళ్ళు ఫారెస్ట్ క్లియరెన్స్.
ఏం లేదు.
ఏమైనా ఇష్యూస్ అట్లా? తర్వాత ఈ మీరు ఒకసారి క్వాలిటీ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి ఇప్పుడు కూడా ఇచ్చారు వాళ్ళంతా, అదేంటో ఒకసారి మీరు స్పెసిఫిక్గా చూసి నాకు లైవ్ రిపోర్ట్ ఒకటి ఇవ్వాలండి.
Yes
Okay, live report.
Yes sir, వీళ్ళందరూ వచ్చి విజిట్ చేశారు. మొత్తం విజిట్ చేసి చూసి అప్పుడు సార్ present చేశారు sir.
yes sir, yes sir, copy of this
ఇప్పుడు లింక్ ఎందుకు కావాలి?
లక్ష
ఇదే సార్.
టైం మనం టైం లైన్ పెట్టుకొని.
అది ఎక్స్టెన్షన్.